హాయ్ అండి, welcome back to my channel. ముందుగా అందరికీ శివరాత్రి పండుగ శుభాకాంక్షలండి. ఇంకా శివరాత్రి రోజు ఉదయాన్నే అయితే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని స్వామివారికి అయితే పూజ చేశాను. స్వామివారికి లింగాష్టకం చదువుకొని, స్వామివారి అష్టోత్తరం చదువుకొని పూజ చేశాను. నేనైతే శివలింగాన్ని అయితే ఏం పెట్టుకోలేదండి. నిత్యం అభిషేకం చేయాలి కదా, కుదరదు అని చెప్పి శివలింగాన్ని అయితే మేము పెట్టుకోలేదు. ఇంకా ఇంట్లో పూజ చేసిన తర్వాత ఈవినింగ్ టైం అయితే స్వామివారి గుడికి అయితే మేము బయలుదేరాము. ఇంకా దారిలో అంతా ట్రాఫిక్ జామ్ అనమాట. ఇది రామలింగేశ్వర స్వామి టెంపుల్ అండి, యనమల కుదురులో ఉంటుంది కదా ఆ ఆలయము. ఇంకా దారిలో అంతా ప్రభలు అవన్నీ తీసుకెళ్తూ ఉన్నారు. ప్రభలు ఇప్పుడే ఇంకా పెడుతూ ఉన్నారు. ఈవినింగ్ ఫైవ్ అలా బయలుదేరాము మేము. ఇదిగోండి దారిలో ఇవన్నీ ఇంకా అంతా మైక్ సెట్టింగ్లు ఇవన్నీ పెట్టేసి ప్రభలు అన్నీ ఇప్పుడే లేపుతా ఉన్నారనమాట. ప్రభలన్నీ నిలబెడతా ఉన్నారు. చాలా చోట్ల అయితే ట్రాఫిక్ జామ్ అయిపోయిందండి. చాలా రోడ్లు అయితే బ్లాక్ చేసేసారు కొన్ని రోడ్లు అయితే. మేమైతే ఇంకా అన్ని చోట్ల ప్రభలు పె చాలా ప్రభలు అవన్నీ పెట్టేసి ఉన్నాయి కదా, అవన్నీ చూస్తా వెళ్తూ ఉన్నాము. ఇంకా కృష్ణుడి విగ్రహాల దగ్గర అయితే కాసేపు ఆగానండి చూద్దామని. కొంచెం రేట్ ఎక్కువే, కాస్ట్ ఎక్కువే చెప్తున్నారు, కానీ చాలా బాగున్నాయి కృష్ణుడి విగ్రహాలు అయితే. ఇంకా ఇంట్లో చాలా ఉన్నాయి విగ్రహాలు అని చెప్పి ఇంక నేనైతే ఏం తీసుకోలేదు. ఇంకా ఎడ్లనైతే తీసుకెళ్తున్నారండి, మరి కొండపైకి తీసుకెళ్తారనుకుంటా. ఇంకా దారిలో అయితే చాలా చోట్ల ప్రసాదం అయితే పంచుతున్నారండి. వాటర్ ప్యాకెట్స్ ఇస్తూ ఉన్నారు, ప్రసాదం పంచుతూ ఉన్నారు, మజ్జిగ పంచుతూ ఉన్నారు. ఇంకా కృష్ణుడి విగ్రహాలు ఇంకో చోట ఉన్నాయండి. ఇదిగోండి చాలా బాగున్నాయి కృష్ణుడి విగ్రహాలు అయితే. అసలు ఎంతసేపు అన్నా చూడాలనిపిస్తుంది నాకు ఆయన్ని. చాలా ఉన్నాయి కృష్ణుడి విగ్రహాలు. కాస్ట్ అయితే కొంచెం ఎక్కువే చెప్తా ఉన్నారు, మరి బేరమాడి తీసుకుంటే తక్కువ తీసుకుంటారు అనుకుంటా, తక్కువకి ఇస్తారనుకుంటా. శివరాత్రి తిరునాళ్ళ అయితే చాలా బాగా చేస్తారు కదండి, చాలా చోట్ల బాగా జరుగుతాయి. చెప్పకొండ తిరునాళ్ళ, గోవాడ తిరునాళ్ళ బాగా జరుగుతాయి కదండి. మాకైతే గోవాడ తిరునాళ్ళ చాలా బాగా జరుగుతుంది. ఫైవ్ డేస్ ఉంటుంది తిరునాళ్ళ. గోవాడలో అయితే త్రికోటేశ్వర స్వామి అండి, ఆయన కూడా చాలా శక్తివంతమైన దేవుడు అనమాట. అక్కడ ఏదన్నా కోరుకున్నా కూడా జరుగుతుంది. చాలా పవర్ఫుల్ ఆలయం గోవాడ. టెంపుల్కి వెళ్ళటానికి అయితే ఇంకా చాలా టైం పట్టిందండి. అవన్నీ దాటుకొని అవన్నీ చూసుకుంటా వెళ్ళాం కదా, రోడ్లన్నీ బ్లాక్ చేస్తున్నాయి. ఇంకా ప్రభలన్నిటికీ లైటింగ్ అయితే వేయటం స్టార్ట్ చేశారు. సిక్స్ అయిపోయింది కదా, ఆ లైటింగ్ అంతా వేసి ఉంచారనమాట. టెంపుల్కి వెళ్ళేసరికి చాలామంది ఉన్నారు, చాలా టైం పట్టిందండి టెంపుల్లో దర్శనం అవటానికి. ఆ వీడియో అయితే నేనైతే ఏం తీయలేదు. ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు పిల్లలకి బొమ్మలు అవన్నీ చూసుకుంటా షాపింగ్ చేస్తా అట్లా అవన్నీ చూసుకుంటా వచ్చేసరికి చాలానే టైం పట్టింది. అవన్నీ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. ఇంకా చాలా చోట్ల శివలింగం పెట్టి నీ పైనుంచి నీళ్లు పడేటట్టు అమ్మవారివి, స్వామివారి బొమ్మలు అవి విగ్రహాల్లాగా చాలా పెట్టారండి. నిన్నంతా రోడ్ ఊరంతా చాలా సందడి సందడిగా ఉంది.
ఇంకా ఇక్కడైతే ప్రసాదం అవి పంచుతా ఉన్నారండి. స్వామివారిది అండ్ స్వామివారి ప్రసాదంగా వెజ్ పులావ్, కేసరి, పులిహోర అయితే పంచుతూ ఉన్నారండి. వాటర్ ప్యాకెట్ ఇస్తున్నారు, మజ్జిగలు పంచుతూ ఉన్నారు దారిలో వచ్చి వెళ్ళే వాళ్ళందరికీ దర్శనానికి. ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు అన్ని రోడ్లు బ్లాక్ చేశారు కదండి. ఇది సన్న రోడ్డు ఉంది, అంటే అది కాలిబాట అనుకుంటా. ఈ ఈ రూట్లో వచ్చేటప్పుడు అయితే చాలా భయం వేసింది, చాలా సన్నగా ఉంది దారి. ఇదిగోండి ఈ రూట్ అన్నమాట, ఎప్పుడు రాలేదు, ఇదే రావడం. ఇంకా ప్రభలైతే చాలా బాగున్నాయండి లైటింగ్ వేసిన తర్వాత. మేమైతే రిటర్న్ వచ్చేటప్పుడు ప్రభలన్నీ చూసుకుంటూ ఇంకా ప్రభలు అయితే చాలా పాడుతూ ఉన్నారు. పిల్లలు దగ్గర దగ్గరకు వచ్చేసారు. చాలా. ఇక్కడైతే ఇంకా ఈ లైటింగ్ చాలా బాగుంది. బాగా ఎంజాయ్ చేశారు. ఆహా, మన అసలు కనపడలేదు కాడ. స్టార్ట్ అయిపోయాము. ఇదిగోండి మా బుడ్డదానికైతే ఇది ఒకటి కొని పెట్టామన్నమాట తలకి. ఈ వీడియో అయితే అంతేనండి.